నెల్లూరు జిల్లా వరికుంటపాడు మండలం బొనిగలరావుపాడులో చోటు చేసుకున్న విషాద ఘటనపై ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. కంది చేనుకు అక్రమంగా వేసిన విద్యుత్ తీగలు తగిలి మేకల గణేష్, తలుపుల రమేష్ అనే ఇద్దరు 18 ఏళ్ల యువకులు సజీవ దహనమయ్యారు. సమాచారం అందుకున్న వెంటనే ఘటనా స్థలానికి చేరుకున్న ఎమ్మెల్యే ప్రమాద పరిస్థితులను పరిశీలించారు. అనంతరం మృతుల కుటుంబాలను స్వయంగా కలిసి పరామర్శించి వారికి మనోధైర్యం చెప్పారు. తూర్పు రొంపిదొడ్లలో నివాసం ఉన్న కుటుంబాల వద్దకు వెళ్లిన ఎమ్మెల్యే తక్షణ సహాయం అందించారు.
చూసావా?
అంటే చెప్పినాక మేమే ఫస్ట్ పోయింది వాళ్ళ దగ్గరికి, మాకు తెలిసినాక మేమే.
చేపలకు పోయాడు.
రాత్రి రాబోదు, పొద్దున అందరూ పంపించి పిల్లలు రాలేదని చెప్పాను. చూస్తే అక్కడ కరెంట్లో
చేస్తారు, ఎంతో మందికి చేశారు, మీకు చేస్తారు.
కూర్చోండి, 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 పడిపోతుంది.
కూర్చోండి, కూర్చో, కూర్చోండి.
19 years, 18.